ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
మీకు ఈరోజే పతనం స్టార్ట్ అయింది. మీకు పతనం స్టార్ట్ అయింది. పతనం స్టార్ట్ అయింది. మీకు పతనం స్టార్ట్ అయింది. మళ్ళీ గవర్నమెంట్ లోకి వచ్చేస్తా. మీకు పతనం స్టార్ట్ అయింది. మీకు పతనం స్టార్ట్ అయింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.